అండి.
ప్రైజ్లాడ్ ప్రైజ్లాడయ్యా తమ్ముడు.
ప్రైజ్ లార్డ్ అండి.
నేను జాషువా డాన్
అన్నయ్య అన్నయ్య ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
అయ్యా. ప్రైజ్లాడ్. అది ఫోన్ చేసినట్టున్నా రాత్రి. నేను కొద్ది వర్షిప్ ప్రేయర్కి వెళ్ళి వచ్చి
అన్న అన్న
ఈ ఫోను పెద్ద ఫోను ఇంకోటి కారులో పెట్టాను.
అన్న
అయ్యా యా
ఎలా ఉన్నారన్న?
బాగానే ఉన్నాను దేవుని కృపను బట్టి.
అన్న అన్న నిన్న అది వీడియో ఘోరంగా ఆడుకుంటున్నారుగా అన్న.
వాడాలి కదా, లేకపోతే రెండోసారి పంపుతున్నాడు రాజీకి కాలుబేరానికి.
అన్న యాక్చువల్గా ఏం జరిగిందంటే,
ఉమ్,
ఫస్ట్ సమాధాన పడదాం సమాధాన పడదాం అని చెప్పేసి అన్నాడు అన్న.
ఉమ్,
సమాధాన పడదాం అంటే సరేలే ఎందుకులే అంటే, నా మీద వీడియోలు చాలా మంది పెట్టేస్తున్నారు, చాలా ఈ క్రైస్తవత్వంలో దుమారం రేగుతుంది నీ వల్ల నా వల్ల, కలుద్దాము, నీ వీడియోలు అన్ని కూడా నేను డిలీట్ చేస్తా అన్నాడు అన్న.
ఉమ్, ఉమ్,
ఎవరు? విజయప్రసాద్ రెడ్డి.
ఉమ్,
డిలీట్ చేస్తా అంటే సరేలేండి అన్న, డిబేట్ గిబేట్ అయితే నేనేం కలవనన్నా అని చెప్పినాను.
ఉమ్,
ఇప్పుడు ఆయన పెట్టిన రికార్డింగ్ లో కూడా అదే ఉంది, డిబేట్ డిబేట్ అయితే నేను కలవనన్నా, నాకు టైం లేదని చెప్పినాను.
ఉమ్,
ఇప్పుడు మంగళవారం విజయవాడ మీటింగ్ అన్న.
ఉమ్,
మంగళవారం విజయవాడ మీటింగ్ కంప్లీట్ చేసుకున్న, మంగళవారం కంప్లీట్ ఫాస్టింగ్ లో ఉన్నా.
ఉమ్,
మంగళవారం కంప్లీట్ ఫాస్టింగ్ చేసిన తర్వాత అందరూ తినండి పాస్టర్ గారు తినండి అంటే, మళ్ళీ నాకు కాకినాడ చాలా ఇంపార్టెంట్ మీటింగ్ కదా.
అవును.
సో కాకినాడ ట్రావెలింగ్ లో ఉంటూ బుధవారం ట్రావెలింగ్ చేసి, బుధవారం నైట్ కాకినాడ అంబేద్కర్ భవన్ దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసి అంత చేసేసరికి నైట్ 3 అయింది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ తినకుండా పడుకున్నాం. మళ్ళీ మార్నింగ్ గురువారము కంప్లీట్ ఫాస్టింగ్ అన్నయ్య.
ఉహుం,
గురువారం కంప్లీట్ ఫాస్టింగ్ ఉండి సాయంత్రం 5 గంటల వరకు ప్రేయర్ రన్ అయింది. వాళ్ళు గొడవలు చేయడానికి వచ్చారు, పక్కకి వెళ్తున్నారు, ఫోన్లలో మాట్లాడుతున్నారు, వస్తున్నారు, గొడవ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఆ వీడియో క్లిప్పింగ్స్ అన్ని ఉన్నాయన్న, మీకు పంపించమంటే పంపిస్తాను, నేను పంపిస్తాను.
పంపండి, నాకు పంపండి.
సో అదొకటి.
ఉమ్,
తర్వాత ఇంకా 6 అట్లా అయింది. అక్కడ లోకల్ పాస్టర్స్ దాదాపు ఒక 50 మంది వచ్చారన్న నాకు సపోర్ట్ చేయడానికి.
ఉహుం, వెరీ గుడ్.
అక్కడ కాకినాడ పాస్టర్స్ అందరు వచ్చారు. వాళ్ళందరి ముందే ఈ విజయప్రసాద్ రెడ్డి ఫోన్ చేశారు.
ఉమ్,
ఫోన్ చేస్తే తమ్ముడు కలుద్దామన్నారు కదా ఏమైందంటే, మళ్ళీ చెప్పా అన్న డిబేట్ డిబేట్ అయితే రానన్నా, ప్రేమగా సమాధాన పడదామంటే వస్తా అన్నా అని చెప్పినాను.
ఉమ్, ఉమ్,
అప్పటికి నాకు ఓపిక లేదు. ఏదో హోటల్ బుక్ చేశాడు ఆయన.
ఉమ్, <coughs>
హోటల్ బుక్ చేస్తే హోటల్కి వెళ్ళాము.
ఉమ్,
ప్రేమతో మాట్లాడాడు.
ఉమ్,
ప్రేమతో మాట్లాడి I love you తమ్ముడు అన్నాడు. నువ్వు రావనుకున్నాను తమ్ముడు, కానీ వచ్చినావు తమ్ముడు, అప్రిషియేట్ you తమ్ముడు అన్నాడు.
ఉమ్,
ఇంకా మా వైఫ్ నైతే నా చెల్లి కాంతి కళ కంటే నువ్వే ఎక్కువరా, అసలు ఎందుకు వీడియో పెట్టినా అనిపిస్తుంది మీ గురించి నాకు అన్న.
ఉమ్, ఉమ్,
నేను మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటున్నాడు అన్న.
ఉమ్,
సో అలా మాట్లాడిన వ్యక్తి అన్న భోజనం పెట్టాడన్న మాకు.
హ్మ్. హ్మ్.
భోజనం పెట్టి కెమెరాలు పెట్టారు. సరే సమాధాన పడుతున్నాం అన్నట్టుగా మాట్లాడతారేమో అనుకున్నాను.
హ్మ్.
అన్నా నేను ఒకటే చెప్పిన, నా వే నాదన్నా, నీ వే నీదన్నా, నీ పిలుపు వేరన్నా, నా పిలుపు వేరు, నీ దర్శనం వేరన్నా, నా దర్శనం వేరు అని చెప్పిన.
హ్మ్.
అసలు నాకు మాట్లాడే టైం ఇవ్వట్లే అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళిద్దరు కూర్చున్నారన్నా, నన్ను ఒక్కడే కూర్చోబెట్టారు. అక్కడ లైట్లు పెట్టారు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నేను ఫాస్టింగ్ ఉన్నా అక్కడ.
హ్మ్.
ఇప్పుడు మార్నింగ్ నుంచి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఆ గొడవలు, పోలీసు వాళ్ళు వచ్చారు, టెన్షన్ టెన్షన్ కదన్నా మార్నింగ్ నుంచి.
హ్మ్. అంతేగా.
ఇప్పుడు కంప్లీట్ 3-4 డేస్ నుంచి ఫాస్టింగ్ ఉన్న వ్యక్తి నేను డిబేట్ కి కూర్చో అంటే నువ్వు అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అంతమందికి ఆయిల్ అనాయింటింగ్ చేసి అంత చేసి అక్కడ డిబేట్ కి కూర్చునే టైం ఉంది అన్నాడా నాకు?
అంతేగా.
సో ప్రేమతో మాట్లాడారు, వాళ్ళ చెల్లి వచ్చారు ప్రేమతో మాట్లాడారు, వాళ్ళ వైఫ్ వచ్చారు ప్రేమతో మాట్లాడారు.
హ్మ్.
ఇంకా లైఫ్ లాంగ్ జీవితాంతం కలిసిమెలిసి ఉందామన్నారు. ఇక ఈ రోజు నుంచి నా ప్రేమ ఏంటో చూపిస్తా అన్నాడు.
హ్మ్. హుహు.
అంత ప్రేమగా మాట్లాడి అన్న 10 సార్లు హగ్ చేసుకున్నాడు అన్న నన్ను.
హ్మ్.
I appreciate you Teja, love you Teja, నువ్వు ఇంత దీనంగా ఉంటావని తెలియదు, నీలో ఇంత తగ్గింపు ఉంటదని తెలియదు అని మాట్లాడినటువంటి బ్రదరు
హ్మ్. హ్మ్.
2 డేస్ తర్వాత ఆయన మీద మొత్తం వ్యతిరేకత వచ్చేసింది అన్న.
హ్మ్.
మొత్తం ఈ ప్రవీణయ్య గారిని కలిశాడు, ప్రవీణయ్య గారిని తిట్టాడు, వెళ్ళి కలిశాడు, pastorammateja గారిని తిట్టాడు, వెళ్ళి కలిశాడని సోషల్ మీడియాలో బాగా ఆయన మీద దుమారం చేసేసరికి ammateja గురించి మంచిగా మాట్లాడితే కుదరదని చెప్పి మళ్ళీ ఇక తిట్టడం స్టార్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.